Okay. Hi guys, welcome back to my channel Chennai Chandramma. మా అత్తయ్య.
Hi everybody.
ఈరోజు ఎపిసోడ్ చాలా special because I have my అత్త విత్ మీ. ఈ అత్త పేరు అమ్ము, అమ్ము అత్త అని నేను పిలుస్తాను. యాక్చువల్ గా ఈ అత్త పేరు భారతి, నా పేరు ఉమా భారతి అన్నమాట. She my second అత్తయ్య. మేమందరం ఒకే బిల్డింగ్ లో ఉంటాము, but we live in different floors అన్నమాట. మేము ఫస్ట్ ఫ్లోర్, అత్త సెకండ్ ఫ్లోర్, ఇంకొక అత్త థర్డ్ ఫ్లోర్ అలా ఉంటాం అన్నమాట. ఈ రోజు మా blouse collection చూపిస్తున్నాము. అలాగే అత్త దగ్గర కూడా కొన్ని బ్లౌజెస్ ఉన్నాయి, రీసెంట్ గానే కొనుక్కున్నారు, ఎవరికైనా యూస్ అవుతాయని చెప్పేసి అత్తను కూడా వీడియోలోకి లాగాను అనమాట. Okay guys, let's start our video. And అలాగే అత్త దగ్గర మినిమలిస్టిక్ అన్నమాట. She's very minimalistic and she prefers quality over quantity అన్నమాట. ఓకే, ఫస్ట్ అత్త బ్లౌజెస్ తో స్టార్ట్ చేద్దాం. కలర్ బ్లౌజ్ ఇక్కడే చెన్నైలో ఎక్కడత్త కొన్నారు?
ప్యారిస్.
యా, ప్యారిస్ లో మూడు బ్లౌజెస్ తీసుకున్నారు ఈ రెడ్ కలర్. సో ఇలా ప్యారిస్ కి వెళ్ళి త్రీ బ్లౌజెస్ తీసుకున్నారు 1000 రూపీస్ కి. అంటే ఒక మూడు కొనుక్కున్నారు అనమాట. త్రీ కి త్రీ పీసెస్ ఇచ్చాడు. సో మళ్ళీ అత్త వాటిని సపరేట్ గా స్టిచ్ చేయించుకున్నారు. ఎలాంటి చీరల మీద కన్నా వేసుకోవడానికి, పెళ్ళిళ్ళకి అది పనికొస్తాయని చెప్పి మొన్ననే రీసెంట్ గా సో నాకైతే వర్తి అని అనిపిస్తుంది. సో 3 బ్లౌజ్ పీసెస్ 1000 రూపీస్ కి ఇచ్చాలో మింట్ స్ట్రీట్ లో కొన్నారనమాట అత్త వాళ్ళు. అక్కడ చాలా ఉంటాయిలేండి, అటు సైడ్ వెళ్ళే వాళ్ళకి బాగా తెలుస్తుంది. అండ్ ఇది ఇంకొక కలర్. కొన్ని పట్టు చీరలు మంచివి కానీ బ్లౌజెస్ పాడైపోతాయి కాబట్టి మళ్ళీ వెళ్ళి తీసుకున్నారనమాట. సేమ్ శారీ మీదకి కొత్త బ్లౌజ్ వేసుకుందాం అని చెప్పి తీసుకున్నారు. సో ఇదొక కలరు, ఇది కూడా సేమ్ సిమిలర్ డిజైన్. అండ్ ఈ గ్రీన్ కలర్, ఎందుకంటే అత్త దగ్గర కామన్ కలర్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట, గ్రీన్, రెడ్, పింక్ అలాంటివి. సో వాటి మీద అన్నిటికీ సూట్ అయ్యేలాగా వచ్చింది. ఎస్, ఈ మూడు కలిపి 1000 రూపీస్ కి తీసుకున్నారు.
1000.
బట్ స్టిచ్చింగ్ కి ఇక్కడ వేరే ప్రైస్ అనుకోండి, ఇక్కడ చెన్నైలో కాస్ట్ ఎక్కువే తీసుకుంటున్నారు. ఒక బ్లౌజ్ ఇలా స్టిచ్ చేసినందుకు 600 రూపీస్ తీసుకున్నారంట. బ్లౌజ్ నే ఇంకొకటి కొంచెం గోల్డ్ కలర్ మిక్స్ అయింది, పీచ్ అండ్ గోల్డ్ కలర్. దీన్ని కూడా ఎలాంటి చీరల మీద కన్నా అంటే ఇలాంటి సిమిలర్ కలర్స్ ఎక్కువ, సో అందుకనే చూపిస్తున్నాము. దీన్ని కూడా అత్త మిక్స్ అండ్ మ్యాచ్ చేస్తూ ఉంటారన్నమాట. అండ్ చాలా మంది అడిగారు కదా మీకు చేతులు ఎలా సరిపోతాయని చెప్పేసి, అత్త నేను ఆల్మోస్ట్ సిమిలర్ వెయిట్ లోనే ఉంటాము, హ్యాండ్స్ కూడా ఇద్దరివి. అందుకే మోస్ట్ ఆఫ్ my videos లో ఈ అత్త బ్లౌజెస్ కొంచెం నాకు బాడీ సరిపోదు, దానికి మాత్రం బ్యాంగిల్ హ్యాక్స్ అది చేశాను కదా ఈ అత్త బ్లౌజెస్ తోనే. అంటే ఆ చీరలు నాకు ఇచ్చారు, నేను దాచుకున్నాను, సో అలా చేశాను. ఇది ఇంకొక బ్లౌజ్, ఈ బ్లౌజ్ కూడా అత్త మిక్స్ అండ్ మ్యాచ్ చేసేసుకుంటారు, ఎల్లో అండ్ పింక్ కలర్ చీరలు ఏమైనా ఉంటే. సో అందుకని ఎవరికైనా యూజ్ అవుతుందని చూపిస్తా. ఇది ఎప్పుడో 2018 లోది ఈ బ్లౌజ్. ఇది మా ఆడపడుచు పెళ్లికి రిసెప్షన్ కి వేసుకున్నారు దీని మీద చీరని. అండ్ ఈ బ్లౌజ్ దాచుకున్నారు because neat గా ఉంది, బాగుంది అండ్ బాగా దాస్తారు మా అత్త. సో అందుకని ఎంత కాలమైనా మా అత్త దగ్గర చీరలు చిరిగిపోకుండా ఆవిడ పెళ్లి చీర కూడా చాలా బాగా దాచుకున్నారు. అది కూడా నేను వీడియో చేశాను, చూడకపోతే వెళ్ళి షార్ట్స్ లో చూడండి. అండ్ ఇది ఇంకొకటి, ఇది కూడా బాగుందని దాచారంట బ్లౌజ్. నాకు బాగా నచ్చింది చాలా, ఈ కాంబినేషన్ నాకు బాగా నచ్చింది. ఇది కూడా బాగుందని అత్త దాచారు. అదే కాకుండా ఇంకొక బ్లౌజ్, కాకపోతే మా అత్త సిమిలర్ గా రెండు బ్లూ తీసేసుకున్నారు. లిటిల్ లిటిల్ కొంచెం డిఫరెన్స్ ఉంటుంది అనమాట. కొంచెం వేరే చీర మీదకి కావాలని చెప్పేసి ఆల్మోస్ట్ బై ఛాన్స్ అలాగా తెలియకుండా తీసుకున్నారు అప్పటికప్పుడు. తర్వాత చీర మీద కట్టుకుంటే ఈ బ్లూ కలరే మ్యాచ్ అయిపోయింది మంచిగా. సో ఇది ఒకటి మళ్ళీ సెపరేట్ గా 350 పెట్టి కొన్నారట. ఎవరైనా చెన్నైలో ఉంటే వెళ్ళి తీసుకోండి, మీకు యూస్ఫుల్ అనిపిస్తే. సో అలా మా అత్త బ్లౌజ్ కలర్, ఇవి మా అత్త ఏజ్ వాళ్ళకే కాకుండా అందరికి యూజ్ అయ్యే కలర్సే ఇవన్నీ. నా బ్లౌజెస్ అన్ని చూపిస్తాను. నిజంగా నా పెళ్లికి నేను ర్యాండమ్ గా వెళ్ళి కామన్ సిమిలర్ కలర్స్ అన్ని తీసేసుకున్నాను అనమాట. నాకు అవి ఇప్పుడు చాలా యూజ్ అవుతున్నాయి. ఎగ్జాక్ట్ గా 10 బ్లౌజెస్ మాత్రమే స్టిచ్ చేయించుకున్నాను. ఇప్పుడు నాకు ఎంత బాగా యూజ్ అవుతున్నాయి అంటే, ఇలా అత్త వాళ్ళ ఇంటికి వచ్చి ఆ వార్డ్రోబ్ ఓపెన్ చేయగానే నాకు ఆ బ్లౌజ్ సూట్ అవుతుందా నేను ఏం చూసుకోక్కర్లేదు, నాకు నచ్చిన శారీ పిక్ చేసుకుంటాను. జస్ట్ నా బ్లౌజెస్ ఆ 10 బ్లౌజెస్ లో ఏదో ఒక దాంట్లో మ్యాచ్ అయిపోతుంది అనమాట. సో నాకు అనిపించింది అంటే ఈ సిమిలర్ కలర్స్ కనుక ఉంటే, అంటే సేమ్ ఇలానే బ్లౌజ్ ఉండక్కర్లేదు, బట్ మేబీ సిమిలర్ కలర్స్ ఉంటే మనం మమ్మీ చీరలు, అత్తగారి చీరలు, పిన్నివి, చెల్లెళ్ళవి ఎవరు పడితే వాళ్ళు వేసుకోవచ్చు అని నాకు అర్థమైంది. ఎస్పెషల్లీ మామ్స్ అండ్ అత్తయ్యలు చీరలు అయితే బాగా కట్టుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళ దగ్గర పట్టు చీరలు అవి ఎక్కువ ఉంటాయి కాబట్టి మనకి ఇలాంటి కలర్స్ ఉంటే ఎలా అన్నా ఈజీగా మ్యాచ్ చేయొచ్చు. సో నేను పక్కన డిస్ప్లే చేస్తాను ఈ పింక్ కలర్ ఈ బ్లౌజ్ తో నేను ఎన్ని చీరల్ని మ్యాచ్ చేశానని మీకు చూపిస్తాను. అలాగే నా షార్ట్ వీడియోస్ లో కూడా చేశాను. జస్ట్ ఈ పింక్ కలర్ బ్లౌజ్ యూజ్ చేసి ఈ గోల్డ్ వర్క్ రావడం వల్ల నేను ఎన్ని పట్టు చీరలు కట్టుకున్నానో, ఈ అత్త పెళ్లి పట్టు చీరలు అలా చాలా కట్టుకున్నాను.
సో ఇదొక బ్లౌజ్ ఈ చీర మీదకి వేసుకున్నాను ఇలాగా. అండ్ ఎల్లో కలర్ శారీ మీద కూడా మ్యాచ్ చేశాను. ఈ బార్డర్కి పింక్ మ్యాచ్ అయిందని, అండ్ ఈ శారీ మీదకి ఇలా లంగా ఓణి మీద కూడా మ్యాచ్ చేశాను. యా.
ఈ కలర్ ఏంటంటే పట్టు చీరలు కట్టుకున్నప్పుడు రెడ్ ఈ రెడ్ గోల్డ్ కలర్ రావడం వల్ల నేను చాలా పట్టు చీరల మీద మ్యాచ్ చేశాను. నేను నా ఏమేమైతే వేసుకున్నానో పక్కన డిస్ప్లే చేస్తాను. ఈ రెడ్ కలర్ బ్లౌజ్ కూడా చాలా ఇంపార్టెంట్.
యా, ఇది ఒకటి వైట్ శారీ మా అత్తయ్యది, అండ్ ఈ శారీ కూడా మా అత్తయ్యదే, అండ్ ఈ శారీ కూడా. సో ఇలా మ్యాచ్ చేయొచ్చు అని చెప్పడానికి చేశాను.
నాకు ఇంకా ఇద్దరు అత్తలు ఉన్నారు కదా, వాళ్ళు వార్డ్రోబ్ ఓపెన్ చేస్తే చాలు నాకు కావాల్సిన చీర తీసుకుంటాను అండ్ నా దగ్గర ఉన్న బ్లౌజెస్ తో మ్యాచ్ చేసేస్తాను అనమాట. అప్పుడు అనిపించింది why not, ఇలాంటి కలర్స్ ఉండడం వల్ల వేరే వాళ్ళకి కూడా యూజ్ అవుతుందేమో అని అనిపిస్తుంది
అనమాట. So this is the very first time
అనమాట. చాలా చీరల మీదకి మ్యాచ్ చేశాను. ఈ మ్యాచ్ చేస్తున్నానంటే అన్ని బ్లూ కలర్ శారీస్ మీదకి మ్యాచ్ చేయగలుగుతున్నాను. చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది అనమాట. అండ్ దీనికి ఫ్రంట్
ఇదేమో మా మమ్మీ చీర, మా మమ్మీ పెళ్ళికి తీసుకున్న చీరలు అనమాట ఇవన్నీ. వాటిని నేను బాగా దాచుకున్నాను. ఈ ఆరెంజ్ కూడా నా ఫేవరెట్. అండ్ ఇంకొక షార్ట్ వీడియో చేశాను, అప్పుడు మీ మమ్మీ శారీ కాదు ఇది, నువ్వు చీర మార్చి కట్టుకున్నావు అని అన్నారు కదా. లేదండి, ఇది పెద్ద బార్డర్, దాన్ని నేను ఇలా సన్నగా మడిచి పెట్టుకున్నాను. సో ఈ వీడియోలో క్లారిటీ ఇచ్చేసాను, that's it.
This green colour నన్ను పెళ్లి కూతురు చేసినప్పుడు కట్టుకున్నాను ఇది. అండ్ మా పీస్ అయింది నాకు 1800 2000 ఎగ్జాక్ట్ గా గుర్తులేదు. జస్ట్ హ్యాండ్స్ కి మాత్రమే చేయించాను అనమాట. అండ్ వెనకాల ఇలాగా ఇలా ఇచ్చాడు లైట్ గా. ఎస్, అంతే. ఇలా చేసినందుకు 2000 రూపీస్ తీసుకున్నారు. ఇది ఎప్పుడు 2021లో చేయించాను నా పెళ్లి టైంలో.
యా, ఇదొక చీర, ఈ పింక్ కలర్ మీదకి మ్యాచ్ చేశాను. ఈ చీర మీదకి ఎలాంటి బ్లౌజ్ అయినా మ్యాచ్ అయిపోతుంది. ఇలా కూడా మ్యాచ్ చేసి చూసాను. అండ్ ఇది ఎలా ఉంది, ఇది కూడా ఇలా మ్యాచ్ చేశాను, నాకు బాగా అనిపించింది.
సో ఇలాంటి గ్రీన్ కలర్ కూడా పక్కా ఉండాలి. చీరలు కట్టుకోవాలనుకునే వాళ్ళకి ఈ కలర్స్ మ్యాండేటరీ అని అయితే చెప్తాను. అప్పుడు మనం ఎలాంటి ఎవరి చీరలన్నా వేసుకోవచ్చు అండ్ యూజ్ అవుతాయి. సో నాకు బ్లూ కలర్ అంటే చాలా ఇష్టం, అందుకని ఇది ఇలా కుట్టించుకున్నాను. చాలా ఒక క్రాప్ టాప్ లాగా కుట్టించాను, అన్ని బోట్ నెక్ పెట్టి కుట్టించాను అనమాట. ఇప్పుడు నేను వేసుకున్నది కూడా అంతే, లైక్ ఒక 150 రూపీస్ ఎంతో పెట్టి కొన్నట్టున్నాను, గుర్తులేదు. సో ఇలాగ ఎలాంటి చీరల మీద కన్నా మ్యాచ్ చేసేయచ్చు కదా ఇలాంటివని చెప్పి సింపుల్ ఇంట్లో చిన్న చిన్న పూజలు అవి జరుగుతాయి.
ఈ చీర మీదకి మళ్ళీ దీంతో మ్యాచ్ చేశాను. అండ్ ఇలా
కలర్ this one, this ఇది కూడా అంతే క్రాప్ టాప్ లాగా కుట్టించాను. Pink and gold colour thread తో ఉంటుంది అనమాట, గోల్డ్ కలర్ ఉంది. సో ఇలా కాంబినేషన్ అన్నమాట. ఇది పట్టు చీరల మీదకి, నార్మల్ శారీస్ దేని మీద పడితే దాని మీద మనం మ్యాచ్ చేసేయచ్చు. గ్రీన్, పింక్ రకరకాల చీరల మీదకి బాగా మ్యాచ్ అవుతుంది అనమాట ఈ బ్లౌజ్ నిజంగా.
ఈ పింక్ అండ్ గోల్డ్ అయితే చాలా చీరల మీదకి బాగా మ్యాచ్ అవుతుంది. సో నేను మంచి పని చేశాను అనుకున్నాను. 2020లో తీసుకున్నాను, ఇప్పుడు మాత్రం అన్ని చీరల మీదకి బాగా మ్యాచ్ అవుతుంది. క్రాప్ టాప్ లాగా కుట్టించాను.
కుట్టించుకొని అలా ఇంట్లో కుట్టించేసాను. రెడ్ కలర్ క్రాప్ టాప్ ఇది అమెజాన్ లో దొరుకుతాయి, ఇంకా మీషోలో కూడా ఉంది. లింక్ ఇవ్వడానికి చూస్తాను డిస్క్రిప్షన్ లో. ఇది కూడా అంతే, చాలా చీరల మీదకి వేసుకోవడానికి బాగుంది. రెడ్ కలర్ బ్లౌజ్ ఇది కూడా కంపల్సరీ ఉండాలి ప్లెయిన్ శారీస్ మీదకి అలా కట్టుకోవడానికి. ఇదంతా పట్టు చీరల మీదకి బాగోదు అనుకోండి, బట్ ఇలాంటి బ్లౌజెస్ కూడా ఉంటే మనలాంటి వాళ్ళకి బెస్ట్. సో ఇలా రెడ్, వైట్, బ్లాక్ అయితే కంపల్సరీ తీసుకోండి. నాను అంతే, నా దగ్గర పెద్ద చీరలు, బ్లౌజెస్ అవి నా దగ్గర కూడా ఏం లేవండి. ఇప్పుడేవో వీడియోస్ చేస్తున్నాను కాబట్టి కొన్ని కొన్ని కొంటున్నాను తప్ప మన దగ్గర చీరల కలెక్షన్ ఏం లేదు. అన్ని మా అత్తయ్య వాళ్ళ చీరలే వాడాను ఇప్పటి వరకు. అండ్ ఇది కూడా వేరే చీర మీదది. ఇది కూడా చాలా చాలా చీరల మీదకి మ్యాచ్ చేశాను. కొంచెం ఈ కలర్ ఈ కలర్ కాంబినేషన్ లో ఉంటాయి కదా సిల్క్ పట్టు చీరలు, అలాంటి వాటి మీదకి ఈ బ్లౌజ్ కూడా చాలా సార్లు మ్యాచ్ చేశాను. మేబీ ఇది ఒక మ్యాండేటరీ కలర్ అని నేను చెప్పను, కానీ జస్ట్ నాకు బ్లూ అండ్ గోల్డ్ కలర్ పట్టు చీరలు ఉంటాయి కదా, వాటి మీదకి ఇది బాగా యూజ్ కలర్. ఇది కూడా అంతే, పట్టు చీరల మీదకి బాగా వేసుకోవచ్చు. బట్ ఇది మ్యాండేటరీ కలర్ అని నేను చెప్పను, కానీ ఇది మొన్ననే కుట్టించుకున్నాను. సో ఇలా సిల్వర్ కలర్ ఏమైనా ఉంటే మాత్రం బాగా మ్యాచ్ చేయొచ్చు. సో యా, అలాగా తెలిసిందే, ఈ క్రాప్ టాప్ చాలా సార్లు వేసుకున్నాను. ఇది ఒక చీర మీదది, ఇలా చికెన్ కర్రీ వర్క్ అంటారా ఏమంటారు నాకు తెలీదు, బట్ ఈ బ్లౌజ్ అయితే కూడా నాకు చాలా యూజ్ అయింది అనమాట. యా, ఈవెన్ ఈ శారీకి కూడా ఇది మ్యాచ్ చేయొచ్చు, బానే ఉంటుంది.
యా, అండ్ ఇలాంటి బ్లాక్ కలర్ బ్లౌజ్ కూడా ఉంటే మంచిది. సో ఈ బ్లౌజ్ యూస్ చేసి నేను ఎన్ని చీరలు కట్టుకున్నానో చూడండి. ఇలాంటి క్రీమ్ కలర్ ఉన్న శారీస్ మీదకి అది బాగా యూజ్ అయింది అనిపించింది. బ్లాక్ మా ఇంట్లో కొంచెం sentiment, but I love black. So అందుకని ఈ చీరల మీదకి ఇలా మ్యాచ్ అయిందని చూపించడానికి మళ్ళీ సపరేట్గా వేసి చూపిస్తున్నాను. యా, ఇలా నా blouse collection. అండ్ ఈ సారీ ఆల్రెడీ కట్టుకున్నాను కదా. ఎస్,
జస్ట్ ఈ బ్లౌజెస్ ని వాడి నా షార్ట్ వీడియోస్ చూడండి, నేను ఎన్ని చీరలు డ్రేప్ చేశానో కేవలం ఈ బ్లౌజెస్ తో మాత్రమే ఆ చీరలన్నీ నేను కట్టుకోగలిగాను. మహా అంటే ఒక 2 బ్లౌజెస్ కి అత్తయ్య వాళ్ళ బ్లౌజ్ వేసుకున్నాను, జస్ట్ స్టైలింగ్ వీడియో కాబట్టి. Styling my mom in law's blouse అని జస్ట్ అప్పుడు అత్త ఇచ్చిన బ్లౌజ్ ఉంటే అది మాత్రం స్టైల్ చేశాను. ఇంకా మిగిలినవన్నీ నా బ్లౌజెస్ యూజ్ చేసి నేను అన్ని చీరలు కట్టుకున్నాను. చీరలేమో అత్తయ్య వాళ్ళవి. సో నాకు అనిపించింది వీడియో చేద్దాము, ఈ కలర్స్ ఉంటే చాలా మందికి యూజ్ అవుతుందేమో. అండ్ ఇంకా లాస్ట్ లో ఇంకొక 2 ఉన్నాయి, ఇవి కూడా చూపించేస్తాను. ఈ గోల్డ్ కలర్ ఉండడం కూడా బెటరే.
అండ్ అలానే ఈ మధ్య నేను లాంగ్ వీడియో స్టార్ట్ చేశాను కదా, I need your encouragement. మీరు ఇంకా లైక్స్ కమెంట్స్ పెడితే నాకు ఎలాంటి వీడియోస్ చేయాలో ఇంకా బాగా తెలుస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం పక్కా లైక్ చేయడం మర్చిపోకండి. So yeah, that's it guys. అలా నేను మా అత్తయ్యతో కలిసి ఈ రోజు వీడియో ఫినిష్ చేసేసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే ఎవరికి ఈ వీడియో యూజ్ అవుతుందో అలాంటి వాళ్ళతో మాత్రమే షేర్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
మళ్ళీ కలుద్దాం.
Bye Guys.
bye.
మొన్న మానిటైజేషన్ ఎలా 3 మంత్స్ లో చేయాలన్న వీడియో చేశాను కదా, అది ఇప్పుడు బాగా అందరు చూస్తున్నారు. Thank you so much guys. So నాకు యూట్యూబ్ చేసే వాళ్ళ అటెన్షన్ వచ్చింది అనమాట. చాలా మంది మంచి మంచి కమెంట్స్ పెడుతున్నారు కదా. Thank you so so much guys.